గుడిసెల జోలికి వస్తే ఖబర్దార్ సిపిఎం నాయకులు క్వశ్చన్ చేస్తున్నారు, డిమాండ్ చేస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు. ఎక్కడ జరిగింది? జనగామ జిల్లాకు సంబంధించి నిన్న కలెక్టర్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ధర్నా జరిగింది. ఆ ధర్నా ఎందుకు జరిగిందంటే సిపిఎం నాయకులకు ఇండ్లు ఇమ్మనో, సిపిఎం నాయకులకు బీరు ఇమ్మనో, బీరు దాపిమనో, వాళ్ళకి బిర్యానీ తినిపిమనో, వాళ్ళకి కారు కొనిమనో, వాళ్ళకి బంగ్లా కొనిమనో ధర్నా చేయలేదు. దేనికోసం ధర్నా చేసిర్రు? ఆ ధర్నా చేస్తుంటే పోలీసుల దౌర్జన్యం ఏందండి? వాళ్ళు దేనికోసం వచ్చిర్రు? కలెక్టర్ బంగ్లాను ఆక్రమించుకున్నందుకు వచ్చిర్రా? కలెక్టర్ ఆఫీసులో పేదలు ఉండేటందుకు రిజిస్ట్రేషన్ చేసుకున్నందుకు వచ్చిర్రా? దేనికి వచ్చిర్రు వాళ్ళు? ఉండడానికి నిలువ నీడ లేదు, కొంచెం ప్లేస్ ఇర్రి మొర్రో అని వచ్చిర్రు వాళ్ళు. గత 4-5 సంవత్సరాల నుంచి గుడిసెలు వేసుకున్నారు పేదలు, ఇల్లు లేక, వాళ్ళు ఉండడానికి నివాసాలు లేక. ఆ ధర్నాకు వస్తే వినతి పత్రం తీసుకొని వాళ్ళకు ఆ గుడిసెలు వేసుకున్నటువంటి దాంట్లో వాళ్ళకు హక్కులు కల్పించాలని వచ్చిర్రు. కలెక్టర్ వచ్చి, మంత్రులు వచ్చి, ఆ జిల్లా మంత్రులు వచ్చి మరి ఇస్తే ఏం పోతుంది? మీ ఇంట్లోకి వెళ్ళి ఇస్తుర్రా? మీ ఆస్తులు అప్పనంగా విరిగిపోవాలి, మీ భూములు అప్పనంగా విరిగిపోవాలి, మీ భూములు వందలు వేల ఎకరాలకు మారాలి. పేదోనికి ఉండతందుకు నివాసం ఉండొద్దా? 100 గజాల జాగా ఉండొద్దా? గుడిసెల జోలికి వస్తే ఖబర్దార్ అంటూ సిపిఎం ఆధ్వర్యంలో గుడిసెల వాసులకు కదం తొక్కిరు. జనగామ జిల్లా లింగాలగణపురం మండలం పటేల్గూడెం గ్రామ శివారు పరిధిలో సిపిఐఎం ఆధ్వర్యంలో గుడిసెలు వేసుకున్న నిరుపేద పట్ల స్థానిక తహసీల్దార్, ఎస్ఐ, రెవెన్యూ పోలీస్ అధికారులు వేధింపులకు నిరసనగా మంగళవారం జనగామ జిల్లా కలెక్టర్ ఎదుట ధర్నా నిర్వహించారు. 4 గంటల పాటు ఎర్రటి ఎండలో కూర్చున్న కలెక్టర్ స్పందించకపోవడంతో ఆయన తీరుకు నిరసనగా కలెక్టర్ ప్రధాన గేట్లను దోసుకుంటూ సిపిఎం నాయకులు గుడిసెవాసులు లోపలికి చొచ్చుకెళ్లారు. ఆ క్రమంలో పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. దాంతో పోలీసులకు గుడిసెవాసులకు మధ్య తీవ్ర తోపులాట వాగ్వాదం జరిగింది. సిపిఎం నాయకులను పోలీసులు అరెస్ట్ చేసి వదిలిపెట్టారు. విషయం తెలుసుకున్న కలెక్టర్ కార్యాలయం అడ్మినిస్ట్రేషన్ అధికారి మన్సూర్ ఆందోళనకారుల వద్దకు వచ్చి వినతి పత్రం తీసుకున్నాడు. సిపిఎం జిల్లా కార్యదర్శి మోక్ కనకరెడ్డి ఈ సందర్భంగా మాట్లాడండి. ఇక తోపులాట చూడండి, తోపులాట ఎందుకు నేను చెప్పిన వాళ్ళ కోసం ఏం రాలేదు. వాళ్ళకు భూమి సిపిఎం పార్టీ నాయకులకు భూమి ఏమని రాలే, పేదల కోసం వచ్చిర్రు. ఇందిరమ్మ రాజ్యం అని చెప్పుకుంటున్నారు కాంగ్రెస్ నాయకులు. ఇందిరమ్మ రాజ్యం ఎట్లుండాలి? ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ పోయింది, బీఆర్ఎస్ పార్టీ పోయింది. బీఆర్ఎస్ పార్టీ పోయిన తర్వాత ఇక ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తాం, ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాం అని చెప్పారు కదా. మీ ముఖాలకు దమ్ము ధైర్యం ఉంటే ఫస్ట్ ఆ జాగా లేని వాళ్ళకు ప్లేస్లు ఇచ్చే ప్రయత్నం చేయరు. ఇండ్లు ఎన్ని వచ్చినాయి ఊళ్ళకు? 15-20 దాటలేదు. ఆ 15-20 దాంట్లో కాంగ్రెస్ పార్టీలోకే మీ ఎమ్మెల్యే అనుచరులకే పెట్టుకున్నారు. మీకు సంబంధించి కాంగ్రెస్ కార్యకర్తల కమిటీ ఎవరిదండి? ఇందిరమ్మ కమిటీ కాంగ్రెస్ నాయకులతో కమిటీ. వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటి? ఇందిరమ్మ ఇండ్ల కమిటీలో ఉండాల్సినటువంటి వారికి ఏం క్వాలిఫికేషన్ అయ్యి? కాంగ్రెస్ కార్యకర్త అయితే కాంగ్రెస్ కండువా కప్పుకుంటే, కాంగ్రెస్ జెండా పట్టుకుంటే ఆ కమిటీలో పెట్టిర్రు.
ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తామన్నారు. ఇందిరమ్మ ఇండ్లు పక్కకు పెట్టండి, కట్టించేది ఎప్పుడు కట్టిస్తారో తెలియదు, ఎప్పుడు ఇస్తారో తెలియదు, ఆ బిల్లులు ఎప్పుడు ఇస్తారో తెలియదు. ఖజానా ఖాళీ అయిందని పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నన్ను గోసుక తినండి అంటుర్రు. అయినా సరే ఆ పక్కకు పెడితే, ఇందిరమ్మ ఇండ్లు పక్కకు పెడితే వాళ్ళు భూమి అడుగుతురు కదా, జాగ అడుగుతురు కదా, వాళ్ళు ఉండడానికి 100 గజాలు 50 గజాలు అడుగుతురు కదా, ఫస్ట్ అవి ఇచ్చే ప్రయత్నం చేయరు. భూమి లేదా ఉంది, కలెక్టర్ రేవంత్ రెడ్డో లేకపోతే ఆ మంత్రి ఆ జిల్లా కలెక్టర్ ఫోన్ చేసి ఆ పట్టాలు ఇవ్వమంటే ఫోన్లో ఛాయ్ తాగే టైంలో వాళ్ళందరికీ భూములు వస్తాయి, వాళ్ళు జీవితానికి ఒక సార్థకతగా ఏర్పడుతుంది. అంతే తప్ప వాళ్ళు దేనికోసం రాలేదు, ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయొద్దు. అది భూములకు సంబంధించి వైఎస్ రాజశేఖర రెడ్డి భూముల విషయంలోనే ఇబ్బంది పెట్టిండు, ఆయన ఇబ్బంది పడ్డాడు. నా నోటితో చెప్పాల్సిన అవసరం లేదు. ముదిగొండలో భూమి కావాలని భూ పోరాటం చేస్తున్నటువంటి 9 మందిని పిట్టల్లాగా కాల్చి చంపిండు, పిట్టల్లాగా కాల్చి చంపిండు భూమి అడిగిన పాపానికి. ఆయన తర్వాత ఏమైందో ఆ పరిస్థితి అందరూ కూడా మనకు తెలుసు. కానీ ఇప్పుడు కూడా ఈ సిపిఎం పార్టీ ఉద్యమాలు చేస్తే వెనుకడగేసే ప్రసక్తే ఉండదు. ఎందుకంటే కళ్ళారా చూసిన నేను. అప్పుడు చూడొచ్చు, చంద్రబాబు ఉన్నప్పుడు కరెంటు ఉద్యమంలో ప్రాణాలు పోగొట్టుకుంది కూడా ఏ నాయకుడు, ఏ పార్టీ నాయకుడు ఏం పోగొట్టుకోలేదు, కేవలం సిపిఎం నాయకులే పోగొట్టుకున్నారు. రామకృష్ణ, విష్ణువర్ధన్ సిపిఎం నాయకులే. ముదిగొండలో 9 మంది సిపిఎం నాయకులే వాళ్ళ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఉద్యమంలో కొనసాగారు. అంటే సిపిఎం వాళ్ళు ఆందోళన చేస్తే ప్రాణ త్యాగాలకైనా సిద్ధంగా ఉంటారు. అది దృష్టి పెట్టాలి, దాని మీద రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో ఉంచుకోవాలి. అది ఏదో వచ్చి జెండా పట్టుకొని వెళ్ళిపోయేటోళ్ళు కాదు, జెండా తీసి వచ్చి జై జై అని పోయేటోళ్ళు కాదు. జస్ట్ సంపేసుకో అని చెప్పి దమ్ము ధైర్యం ఉన్నా నిలబెట్టినా చంపుకో అని చెప్పేసి నిలబడే నిక్కచ్చిగా ఉండేటువంటి దమ్ము ధైర్యం ఉన్న నాయకులే సిపిఎం వాళ్ళు. దయచేసి ఆ జిల్లా కలెక్టర్ ఖచ్చితంగా వాళ్ళకు భూములు ఇవ్వాలి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం కాకుండా రాష్ట్ర వ్యాప్త ఆందోళనలకు శ్రీకారం కాకముందే వాళ్ళకు ఆ భూములు ఇస్తే కొంత ఉపశమనం కలిగించిన వారు అవుతారు. మీకు కూడా ఉపశమనం, లేకపోతే ఇబ్బందులు రాష్ట్ర ప్రభుత్వం ఎదుర్కోవాల్సిన అవసరం వస్తుంది.